ఆమె పేరు శాంతి. అన్నిటికీ నవ్వుతూ ఉండేలా సాదాసీదాగా ఉండే ఒక అమ్మాయి. పెళ్ళయి 2 సంవత్సరాలే అవుతుంది. ఇంట్లో అందరూ ఉన్నా గుండెల్లో మాత్రం ఒక చిన్న ఒంటరితనం ఉండేది. భర్త పని కారణంగా ఎప్పుడూ నగరానికి వెళ్ళేవాడు. ఇంట్లో ఆమెకి తోడుగా ఎవరూ ఉండేవారు కాదు. అందులోకి కొత్తగా పక్కింటికి ఒక అబ్బాయి వచ్చాడు. అతని పేరు అరవింద్. వయస్సు 25 సంవత్సరాలు. నెమ్మదిగా మాట్లాడేవాడు. అతన్ని చూడగానే చాలా సంస్కారంగా ఉండే వ్యక్తిలా అనిపించాడు. మొదటి రోజు నుంచే అక్క అని పిలవసాగాడు. కానీ ఆ పిలుపులో ఏదో ఆప్యాయత, గౌరవం, ప్రేమ దగ్గరగా ఉన్న ఒక మధురమైన భావం కలిగింది. ఒకరోజు వర్షం పడుతుంది. శాంతి ఇంటి ముందు కూర్చొని టీ తాగుతూ వానను చూస్తూ ఉంది. అరవింద్ గొడుగు పట్టుకొని దగ్గరికి వచ్చాడు. అక్క, వాన చాలా ఎక్కువగా పడుతుంది, లోపలికి వెళ్ళండి అని అన్నాడు. అతన్ని చూడగానే శాంతికి ఏదో తెలియని ఆనందం వేసింది. అతనితో చాలాసేపు మాట్లాడి ఇంట్లోకి వెళ్ళింది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ చిన్న చిన్న విషయాలు పెద్ద బంధంలా మారాయి. శాంతి చేసిన పులిహార తిని అరవింద్ వదిలే జెన్యూన్ స్మైల్, గార్డెన్లో పూలు నాటేటప్పుడు ఇద్దరూ కలిసి పనిచేసేవారు. గ్లాస్ తీసుకురమ్మన్నప్పుడల్లా వెంటనే సరే శాంతి అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. ఆ చిన్న చిన్న క్షణాలు శాంతి మనసులో ఎన్నేళ్లుగా లేని మనసుకు దగ్గరితనం తీసుకొచ్చాయి. అయితే ఒకరోజు శాంతి నీరసంగా కూర్చుంది. భర్త ఫోన్ కూడా చేయలేదు. మాటలు మాట్లాడడానికి ఎవరూ లేరు. ఇంతలో అరవింద్ వచ్చాడు. ఏమైనా నాతో చెప్పండి, మీరు ఇలా మౌనంగా ఉంటే ఇల్లు కూడా మౌనంగా ఉంటుంది అని అన్నాడు. ఆ మాట వినగానే ఆమె గుండెల్లో నిజంగా చాలా ఆనందం వేసింది. ఎన్నాళ్ళుగానో ఆమె ఎవరితోనో మాట్లాడేది కాదు. ఒక్కసారిగా ఆమె కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఆ మాట ఆమెకి స్వంతంగా తాకింది. ఆ క్షణం నుండి వారి బంధం అక్కా తమ్ముళ్ళుగా అనిపించలేదు. ఒక గుండె మరో గుండెను అర్థం చేసుకునే బంధంగా మారింది. అయితే ఇది ప్రేమ లేక బంధమా తెలీదు. శాంతి, అరవింద్ కూడా ఇది అర్థం కాలేదు. కానీ ఇద్దరూ ఒకరికొకరు గౌరవం, ప్రేమ పరామర్శించుకున్నారు. అది ఎవరిని దాటని వెళ్ళనిది, ఎవరిని మోసగించనిది. ఇద్దరి మధ్య నిశ్శబ్దంగా ఉండే ఈ పవిత్రమైన సంబంధం చివరికి ఎటువైపు వెళ్తుందో పార్ట్ 2లో చూసేద్దాం. అరవింద్ వచ్చేది ప్రతిరోజు కాదు. కానీ వచ్చినప్పుడల్లా శాంతికి గుండెల్లో ఎందుకో కొంచెం వేగంగా కొట్టుకునేది. ఆమెకు అది తప్పని తెలుసు. కానీ అది పాపం కాదు అని అనిపించింది. ఎవరైనా తనను విలువగా చూసినప్పుడు వచ్చే సహజమైన భావంగా భావించింది. ఒకరోజు సాయంకాలం శాంతి తలనొప్పితో బాధపడుతూ ఉంది. ఇంట్లో ఎవరూ లేరు. బయట నుండి అరవింద్ వాయిస్ వినిపించింది. అయితే అరవింద్, ఒకసారి ఇలా రా, నాకు ఈరోజు చాలా తలనొప్పిగా ఉంది అన్నది. అరవింద్ వెంటనే, నేను నీకు మసాజ్ చేస్తాను, తొందరగా తగ్గిపోద్ది అన్నది. వద్దులే, నేను టాబ్లెట్ వేసుకుంటా, అదే తగ్గిపోద్ది అని శాంతి అన్నది. లేదు శాంతి, నేను ఒకసారి మసాజ్ చేస్తాను చూడు, నీకు తొందరగా తలనొప్పి తగ్గుతుంది అని చెప్పసాగాడు.
అయితే శాంతి సరే అని చెప్పింది. ఇంతలో అరవింద్ చిన్నగా దగ్గరికి వచ్చి ఒక చేతిని తన తలపై పెట్టి మసాజ్ చేయసాగాడు. శాంతికి చాలా ఆనందంగా అనిపించింది. నెమ్మదిగా ఇంకో చేయి కూడా తలపై పెట్టి మసాజ్ చేయసాగాడు. శాంతికి చాలా హాయిగా అనుభూతి అనిపిస్తుంది. శాంతి అలా చాలాసేపు మసాజ్ చేయించుకుంది. ఇంతలో వాళ్ళ ఆయన ఫోన్ చేశాడు. అరవింద్, నువ్విక ఇంటికి వెళ్ళు, నేను నీకు మళ్ళీ పిలుస్తాను అని శాంతి చెప్పింది. కానీ అరవింద్ వెళ్ళలేదు. శాంతి శ్వాస కొంచెం నిదానమైంది. ఆమె మనసులోని భారాలు ఒకదాని తర్వాత ఒకటి కరిగిపోయాయి. చాలా బాగుంది అరవింద్. ఆమె కన్నులు ఇంకా మూసుకొనే ఉన్నాయి. అరవింద్ తన చేతిని ఆపకుండా నెమ్మదిగా అన్నాడు, మీరు ఇలా చిరునవ్వుతో ఉండాలి, మీ ముఖంలో బాధ ఉండకూడదు అని అన్నాడు. అలా అనగానే శాంతికి చాలా ఆనందం వేసింది. ఆ మాట శాంతికి ఇంతకు ముందు ఎవరూ అలా చెప్పలేదు. శాంతి కన్నుల్లో అనుకోకుండా నీరు చేరింది. ఆమె ఆ కన్నీళ్లు దాచుకునే లోపే అరవింద్ చూశాడు. హే ఆగండి అని శాంతి ముందుకు వచ్చి తన కన్నీళ్లను తూడ్చాడు. ఏ దూరం దాటకుండానే ఆ క్షణమంతా రొమాంటిక్గా మారిపోయింది. శాంతి కొద్దిసేపు అతన్ని చూసింది. అతని కళ్ళల్లో గౌరవం, సానుభూతి, ఆప్యాయత మరికొంచెం లోతైనగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. మీరు ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది అరవింద్ అని అన్నది. అరవింద్ నిశ్శబ్దంగా నవ్వుతూ ఇలా అన్నాడు, మీరు నా మంచితనాన్ని ఇష్టపడతారు, నేను మీ మంచితనాన్ని గౌరవిస్తాను అని అన్నాడు. కానీ ఆ మాటల్లో చెప్పని మరో భావం ఇద్దరి గుండెల్లో నిశ్శబ్దంగా పేర్కొంది. అది ప్రేమ లేక ఇంకేమన్నా వారికి తెలియదు. కానీ ఆ రోజు ఇద్దరూ ఒకరికొకరు మరింత దగ్గరయ్యారు. ఓ సున్నితమైన ప్రేమతాడు వారిని నెమ్మదిగా కల్పించింది. శాంతి అరవింద్ మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 3లో చూడండి. పార్ట్ 3 వీడియో మీరు చూడాలనుకుంటే ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో ఉంచుకోండి.